ఏసుక్రీస్తు వారు జన్మించకముందే, ఏసుక్రీస్తు వారు పుట్టకముందే కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే ఈ యొక్క మాటలు వ్రాయబడ్డాయి యూదుల కోణంలో, యూదుల కోసం. నీ కోసము ఒక రాజు రాబోతూ ఉన్నాడు. ఆయన నీ యొద్దకు ఎలా వస్తాడు అంటే ఒక గాడిద పిల్లనెక్కి నీ యొద్దకు వస్తాడు. ఆయన నీ రాజు, ఆయన నీ రాజు అని చెప్పి ఒక ప్రవచనము వ్రాయబడి ఉంది.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఇది ప్రవచనము. ఇది ప్రవచనం అంటే ఆయన పుట్టకముందే, ఆయన జన్మించకముందే నీ రాజు ఏ విధంగా రాబోచున్నాడు? అందరూ రాజులు వచ్చినట్టు రథం ఎక్కి రాడు, అందరూ రాజులు వచ్చినట్టు పల్లకి ఎక్కి రాడు, అందరూ రాజులు వచ్చినట్టు ఆర్భాటముగా రాడు. కానీ ఒక గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు రాబోతున్నాడు. ఒక ప్రత్యేకంగా నీ యొద్దకు రాబోతున్నాడు, నీ యొద్దకు రాబోతున్నాడు, నీ యొద్దకు రాబోతున్నాడు అనేది ఒక ప్రవచనం. మరి ఆ ప్రవచనం నెరవేరినట్లుగా యేసుక్రీస్తు వారు తాను సిలువ వేయబడ్డానికంటే వారం రోజుల ముందు ఒక గాడిద పిల్లను కనుగొన్నాడు. ఒక గాడిద పిల్లను కావాలని కోరుకున్నాడు. తన ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళి ఒక గాడిద పిల్లను విప్పుకొని తోలుకొని రండి, ఆ గాడిద పిల్లను తీసుకొస్తే నేను ఆ గాడిద పిల్ల మీద ఎక్కుతాను. ఇంతవరకు ఎవరు కూడా ఆ గాడిద పిల్ల మీద ప్రయాణము చేయలేదు, నాకు ఆ గాడిద పిల్ల కావాలి అని చెప్పారు. ఇక్కడ చూడండి, నీ రాజు, your king, యెరూషలేముతో సీయోను యొక్క నివాసులతో నీ రాజు, ఆ నీతిపరుడును. అంటే అంతకు ముందు వచ్చిన రాజులలో నీతి, అంతకు ముందు వచ్చిన రాజుల్లో నీతి ఉందా? మొట్టమొదటి రాజు సౌలు మొదలుకొని చివరి రాజు వరకు కూడా ఒక్కరిలో కూడా నీతి కనబడలేదు. అంటే లేదు, వారు కూడా మనుషులే. ఈ రాజులో ఏముందట? నీతి ఉంది. చెప్పండి, నీతిపరుడు. ఈ రాజు ఎవరు? నీతిపరుడు. యేసుక్రీస్తు నీతిపరుడు. ఆ ప్రతి రాజు జీవితంలో కూడా రక్షణ ఇవ్వలేకపోయారు. ఇచ్చారా? ఇవ్వలేకపోయారు. కానీ ఈ రాజు రక్షణ గలవాడు, రక్షణ తీసుకొని వస్తున్నాడు. ఆ దీనుడై. రాజు దీనంగా ఉంటే పని అవుతుందా? ఇప్పుడు రాజు యుద్ధానికి వెళ్ళాలా? యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువులను చంపాలా? అటు వెళ్ళిపో.
రాజు దీనంగా ఉంటే పని అవుతుందా? రాజుకి జాలుంటే అవుతుందా? కానీ ఈ రాజు దీనుడు, ఈ రాజు దీనుడు. ఆ రాజు ఆ రాజుని యుద్ధాలు చేసి శత్రువులను జయించేవారు. కానీ ఈ రాజు ప్రజలందరినీ శిక్షించడానికి రాలేదు, రక్షించడానికి వచ్చాడు. గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. నీ యొద్దకు, ఎవరి యొద్దకు? ఇక్కడ చూడండి, నీ రాజు నీ యొద్దకు, నీ రాజు నీ యొద్దకు. ప్రవీణ్ పగడల అన్న అంటాడు కదా, లాస్ట్ మెసేజ్ అనుకుంటా, ఆయన కింగ్ అంటాడు కదా, నీ రాజు నీ కింగ్ అంటాడు ఆయన. అసలు your king, your your king అంటాడు ఆయన. My king, my రాజు, నా రాజు అంటాడు ఆయన. అంటే యేసుక్రీస్తును నా రాజు అనడానికి కూడా ధైర్యం కావాలి. ఆయన నీ యొద్దకు వచ్చాడు, ఆయన నీ యొద్దకు వచ్చాడు. ఆయన శాంతి కలిగి, సమాధానం కలిగి, నెమ్మది కలిగి ఆయన నీ యొద్దకు వచ్చాడు. అయితే వారు ఆయనను సిలువ వేశారు. అదే మాట యేసు ప్రభు వారు చెప్తూ కనుకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చాడట. నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు. పట్టణం కోసం యేసు ప్రభు ఏడ్చాడట. ఆయన ఏడ్చాడట పట్టణం కోసం. ఏ పట్టణం అది? జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో ఏ నివాసులారా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండండి. కానీ వారిని సంతోషించమని, ఉల్లాసంగా ఉండమని వాక్యం చెప్తుంటే, ప్రవచనం చెప్తుంటే వారు సమాధాన సంబంధమైన సంగతులు అంగీకరించలేదు. ఈరోజు ఈ క్షణము నీకు ఇవ్వబడింది. ఇక్కడ వాక్యం ఉంది, ఈరోజు నీ సమయం, ఈరోజు నీ సమయం. వారు ఆ రోజు వినలేకపోయారు, వారు అంగీకరించలేకపోయారు. అందుకే వారి జీవితంలో ఏమీ కూడా పొందుకోలేకపోయారు. మరి ఈరోజు నీ దినము, నీ క్షణము, నీవు సమాధాన సంగతులు వింటావా? అంగీకరిస్తావా? ఆ రాజును నీ హృదయంలోనికి చేర్చుకుంటావా? ఆయన నువ్వు చెప్పగలుగుతావా, ఆయన నా రాజు, ఆయన నా రాజు, my king అని నువ్వు చెప్పగలుగుతావా?